ఈరోజు నంద్యాల జిల్లాలో నంద్యాల కేంద్రంలో మహిళా దినోత్సవ సందర్భంగా ఎన్నో మంచి కార్యక్రమాలు ఈరోజు చేయడము, అలాగే పెద్ద ఎత్తున ఈరోజు నంద్యాలలో మహిళలు ఇక్కడికి రావడము, కాన్స్టిట్యున్సీ 7 అసెంబ్లీలు కలుపుకొని ఇక్కడికి రావడము, ఎంతో ఘనంగా చేసుకోవడము, కలెక్టర్ గారు, నేనైతేనేమి అందరూ అధికారులు ప్రతి ఒక్కరము ఇక్కడ పాల్గొనడం అనేది చాలా మంచి, చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ప్రతి ఒక్క మహిళకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మహిళ అంటే కేవలము ఇంట్లో పనిచేయడానికో బానిస అయితే కాదు. ఈరోజు మహిళలు ఎంతో ఎంతో ముందుకు వెళ్తున్నారు ప్రతి రంగంలో. డాక్టర్లు, ఇంజనీర్లు, అంతరిక్షంలో గాను, రాజకీయం అయితేనేమి ప్రతి రంగంలో ముందుకు వెళ్తున్నారు. వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడే శక్తి ఈరోజు మన ముఖ్యంగా మన రాష్ట్రంలో ముందుకు వెళ్తున్నారు. అలాగే మన కేంద్ర ప్రభుత్వము సహకారంతో ఎన్నో పథకాలు అయితే మన ఈరోజు గమనిస్తే కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్ర ప్రభుత్వము దాదాపు నంద్యాల జిల్లాలో 4,000 లక్షల రూపాయలు మహిళలకు ఏదో ఒక వృత్తిరీత్యా లేదంటే పథకాల కింద ఈరోజు ఇవ్వడము, డిస్ట్రిబ్యూట్ చేయడము జరిగింది. ఇది చాలా చక్కటి కార్యక్రమము. అట్లాగే స్త్రీ అంటే ఏంటో అనేది మా నంద్యాల వాళ్ళు ఒక ఎగ్జాంపుల్గా మేము చూపిస్తున్నాము. ఒక నంద్యాల జిల్లాలో ఒక మహిళా ఎంపీగా ఈరోజు వాళ్ళందరినీ ముందుకు తీసుకెళ్ళి వాళ్ళ సమస్యలను తీర్చేలాగా నేను చేస్తానని కోరుకుంటూ, ప్రతి ఏమన్నాను, బెయిల్కి తక్కువ, అరెస్ట్కి జైలుకి ఎక్కువ, ఆరు తక్కువ ఎక్కువ. ఇంకా ఏంది ఇంకా మనం మాట్లాడేది? ఒక డిప్యూటీ సీఎం గారు ఎంతో కష్టపడుతున్నాము, మాటలు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. మాట్లాడే మాటలేనా అవి? అందుకే పాపము 11 సీట్లు ఇచ్చినారు, 11 డివిజన్లో కూర్చోబెట్టినారు, అయినా కూడా బుద్ధి లేదు, మాటలు మాట్లాడుతూనే ఉన్నారు. అందరూ మరి గమనించుకోవాలా, మీ మాటల్ని బట్టి నెక్స్ట్ మీ గెలుపు ఓటమిలు అనేది ఉంటుంది. కాబట్టి మీరు మాట్లాడే మాట ప్రతి ఒక్కటి ప్రజలు గమనిస్తున్నారు. ఎవరు కూడా ఒకరికి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.